Hello friends, welcome to our channel Sai Ram Vlogs. ఈరోజు మూడవ పాసురం. ஓங்கி இலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கைலுகள பூங்குவளை போதில் பொறிவன் கண் படுப்ப தேங்காதே புக்கிரிந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெంబావాయ్. భావము: పూర్వం భగవంతుడు వామనావతారం ఎత్తి బలిచక్రవర్తిని 3 అడుగుల భూమిని దానం అడిగినప్పుడు బలి దానం చేయగా అప్పుడు వామనుడు 3 పాదములతో 3 లోకాలు ఆక్రమించాడట. అలాంటి త్రివిక్రముని నామములు గానం చేస్తూ వ్రతం కోసం మేము స్నానం చేయుటకు మరియు వరిచేలు చక్కగా పెరిగి కన్నులకు ఆనందం కలిగేటట్లుగా చేలలోని నీటిలోని చేపలు ఎగిరిపడుచు అన్ని పైర్లు బాగా పెరిగి ఆనందం కలిగించాలి. పాలు పిండేవారు పాత్రలతో వచ్చి కూర్చొని పొదుగు తాకిన వెంటనే గోవులు కుండలు నిండినట్లు పాలను వర్షించవలెను. ఇలా స్థిరమైన సంపద దేశమంతటా విస్తరింపవలెనని గోదామాత ఈ పాసురంలో కోరుచున్నది. ఆండాళ్ తిరువడిగళియే శరణం.